Palakurthi gutta పైన కొండ సోరికలోంచి మనం బయలుదేరుతున్నాం. ఈ గుట్ట పైన గరుడ దీపం అంటే గండ దీపం వెలిగిస్తారు. ఈ సొరికలోంచే రావాలి. కేవలం ఒక మనిషి ఒక సైడ్ మాత్రమే పోవడానికి వీలుగా ఉంది. గబ్బిలాలు ఎక్కువగా ఉన్నాయి. జీవ వైవిధ్యం కూడా palakurti gutta పైన ఉంది. రకరకాల జీవరాశులను కూడా ఇక్కడ చూసాం. ఇది palakurti gutta. చల్లటి గాలి కూడా వస్తుంది ఈ ప్రాంతం నుంచి. ఆ తర్వాత చీకటి కూడా మొదలవుతుంది. ఒక్కొక్కరే వెళ్ళాలి. ఇక్కడ కొంచెం మెట్లు కూడా చేశారు. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. చూసారుగా ఎంత ఇరుకుందో. ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి, దిగాలి. ఇట్లా కూడా చూద్దాం. ఇట్లా వెళ్ళాల్సి ఉంది. కొంచెం స్పేస్ ఇక్కడ కొద్దిగా కనిపించింది. మళ్ళీ మలుపులు వచ్చినాయి ఇక్కడ. కొంచెం నిటారుగా ఉంది. పైకి ఎక్కడం, ఎక్కాలి, దిగడం కష్టం. ఒకవైపు నుంచి ఎక్కి ఒకవైపు నుంచి దిగాలన్నమాట. కొంచెం ప్రమాదకరంగా ఉన్నాయి ఈ ఎక్కే చోట మాత్రం. ఇట్లా కంప్లీట్గా మనం బయటకు వచ్చినాము, బయటకు వచ్చేసాం. ఇది palakurti gutta పైన ఒక అంటే ఛాలెంజింగ్ అనమాట. ఇట్లాంటి కొండ సోరికల్లోంచి వెళ్ళడం, ఒక అడ్వెంచరస్ చేయడం, మానవుడికి ఆసక్తికరమైన వాటిల్లో అదొకటి. అడ్వెంచరస్ చేయడం, భయాలను సవాల్ చేయడం, వాటిని ఛేదించడం, ఇవన్నీ కూడా అందులో ఇట్లాంటి ఇరుకైన మార్గాల్లోంచి కూడా వెళ్ళడం కూడా మనకు కనిపిస్తుంది. ఇది ఇరుకైన మార్గం.